Trump కిరికిరి ఈ చక్కని సమాధానం ఇవ్వాల్సిన Amit షా, మోడీ. మోడీ కొట్టకపోతే Trumpకి పగ్గాలుండవు. ప్రపంచం మొత్తంలో ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక శక్తి మోడీ భారత్. తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, తను ఏది చెప్తే అది ప్రపంచాన్ని వింటుంది అని ప్రతిదాన్ని వ్యాపారం చేస్తున్నాను. అంతేకాకుండా నేను ఏది చెప్తే అది అందరూ చేయాలి, ఎక్కడ ఏ విజయం వచ్చినా అది నా ఖాతాలోనే వెయ్యాలి, అఫ్కోర్స్ ఏదైనా ఫెయిల్యూర్ వస్తే నాది కాదు సుమా అనే ఈ మొండి వైఖరి ట్రంప్ కిరికిర్లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక పక్క మన పాక్తో టెర్రరిస్టుల మూలంగా 20 మంది మన ప్రజల్ని కోల్పోయి ఎంతో వేదనతో దుఃఖంతో ఉంటే ఆ సింధూరాలు ఆలకుండా మునిపే మోడీ పాకిస్తాన్ని తన గుప్పిట్లో తీసుకొని తన పిడిగుద్దులతో ఊపిరి పీల్చుకోకుండా చేసిన సమయంలో ట్రంప్ కిరికిరి మూలంగా వాడికి మళ్ళీ ఊపిరి ఇచ్చారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు వాడు? చైనాతో ఒక పక్క, ఈ దేశాలతో, టర్కీతో ఇలాంటి దేశాలను కూడబలుపు పెట్టుకొని మళ్ళీ మన మీద రాజకీయం చేయడానికి వస్తున్నాడు. అంతేకాకుండా ప్రతి విషయంలో కూడా జోక్యం చేసుకుంటున్నాడు. ఈ యొక్క దీనిలో పాకిస్తాను ఇండియా యుద్ధ విరమణకి నాదే బాధ్యత, నేనే క్రెడిట్ తీసుకోవాలి, నేను చెప్తేనే, ఎందుకంటే వాళ్ళకి ఆశ పెట్టాను, మీకు చాలా వ్యాపారం నేను చేస్తాను, కొన్ని కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తానని, ట్రిలియన్స్ ఆఫ్ రూపీస్ నేను మీకు ఇస్తానని. దీనివల్ల భారతదేశానికి అంతేకాకుండా మోడీకి పర్సనల్గా వ్యక్తిగతంగా చాలా దెబ్బతిన్నాడు మోడీ ఇమేజ్. మరి ఈ డ్యామేజ్ కంట్రోలు తను చేయకపోతే మాత్రం ప్రతిపక్షాలు ఊరుకోవు, తటస్థంగా ఉన్న ప్రజలు ఊరుకోరు. దీనికోసమే కాచుకుని కూర్చున్న ఈ యొక్క ఎర్రతోళ్ళు దేశాలు ఉన్నాయే, ఇవి ఊరుకోవు. కాబట్టి తక్షణం మోడీ, అమిత్ షాలు దీనికి ఈ డ్యామేజ్ కంట్రోల్ని ఎలా చేయాలో అనేది మీరే నిర్ణయించాలి. మీరు మేధావులు, మీకు వెనక అనేక మంది మేధావులు ఉన్నారు, మరి మేమంతా మేము వెంట ఉన్నాము. కాబట్టి మోడీ గారిని, షా గారిని, తర్వాత వాళ్ళ పక్కన ఉన్నటువంటి అండగా ఉన్నటువంటి జయశంకర్ గారిని, వీళ్ళందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ డ్యామేజ్ కంట్రోల్ తప్పకుండా చేయండి, మేము మీతో ఉన్నామని. జై హింద్.